ఈరోజు ఈ సభా కార్యక్రమం నిజంగా ఏర్పాటు చేయడం హర్షణీయం, చాలా సంతోషం. మన యూనిట్ ఆఫీసర్ డాక్టర్ కోటిబాబు గారు ఇనిషియేట్ తీసుకొని సిపి గారిని మోటివేట్ చేసి గత సంవత్సరం ఒక ప్రమోషన్ టెస్ట్ పెట్టడం, అలాగే పాతిక మందికి ఇరవై ఐదు మందికి ప్రమోషన్లు కల్పించడం, అలాగే మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ప్రమోషన్స్ పెట్టి టెస్ట్ పెట్టి మళ్ళా క్వాలిఫికేషన్స్ అన్ని టెస్ట్ అన్ని అన్ని రకాలుగా టెస్ట్లు అన్ని చేసి మళ్ళీ ఇంకొక పాతిక మందికి ప్రమోషన్స్ ఇచ్చి చాలా గౌరవప్రదమైన హోదా హోదా కల్పించారు. చాలా సంతోషం. సిపి గారిని గ్రౌండ్కి పిలిచి మనందరికీ సత్కరించి ప్రమోషన్స్ అన్ని ఆయన చేతుల మీదుగా తొడిగి సాలువలే సన్మానం చేసి అందరికీ ఇద్దరు కంపెనీ కమాండర్ని, ఒక పదిహేను మంది ప్లటూన్ కమాండర్ని, ఇంకా assistant section commander, section commander అందరికీ ప్రమోషన్స్ ఇచ్చి ఈ తరకు యూనిట్లోని ఉన్నత స్థాయి కల్పించినందుకు చాలా సిపి గారికి, మన ఆర్ఐ గారికి, డిఎస్పీ గారికి, కమాండర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన ఆర్ఐ గారు ముందుండి ఇనిషియేట్ తీసుకొని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అన్ని చేస్తూ మనందరినీ ఎంకరేజ్ చేస్తూ ఇటువంటి ఆర్ఐ గారిని నేను నా ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీసులోనే ఏ రోజు ఇంత మంచి ఆర్ఐ గారిని చూడలేదు. మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ, కానీ మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, మనకి ఏ చిన్న ఆపద కలిగినా, ఏ అనారోగ్యం పాలైనా లేదా అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ అయినా కానీ సార్ ఇనిషియల్గా సెట్లో కాంటాక్ట్ చేసి ఎవరినో ఒకరిని పంపించి హాస్పిటల్ అడ్మిట్ చేయడం, ఇంటికి వెళ్ళి ఆయనకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నిజంగా చాలా చాలా హ్యాపీ నాకు. ఎందుకంటే మన యూనిట్లోని ఇటువంటి ఆర్ఐ గారు ఉండడం, వెల్ఫేర్ చూడడం, మనకి సిపి గారు ఆ సపోర్ట్తోని, సిపి గారు కూడా మనకి వెల్ఫేర్తోని ఈ ఈ ఇన్సూరెన్స్ ఫ్రీగా అది కూడా టెస్ట్లన్నీ కండక్ట్ చేసి హార్ట్ కానీ లేకపోతే కిడ్నీస్ కానీ లివర్స్ కానీ ఎన్ని ప్రతిదీ అన్నికి కూడా టెస్ట్లన్నీ కండక్ట్ చేసి ఫ్రీగా హెల్త్ సౌకర్యం కల్పించడం, మన ఆరోగ్యాన్ని కాపాడాలి, నేనే ఉన్నాను మీకు, మీకు ఎటువంటి ఏ నిమిషాలు కలపండి సెల్ సెల్ నెంబర్ ఇచ్చి మనందరం ఎంకరేజ్ చేసి ఆర్ఐ గారిని ఇప్పటికప్పుడు చేదోడు వాదోడుగా ఉండి సపోర్ట్ చేస్తూ ఆర్ఐ గారిని ఎంకరేజ్ చేస్తూ మనకు ఆర్ఐ గారు సపోర్ట్ తీసుకుని ఆర్ఐ గారు మన దగ్గర మోటివేట్ చేసి మన ఆర్ఎస్ఎల్ని, హెడ్ కానిస్టేబుల్, ఎన్జిఓస్ అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఇరవై నాలుగు గంటలు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ప్రతి ఆ, విషయంలో కూడా స- చే- సపోర్ట్ చేస్తూ అందరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఆర్ఐ గారికి నేను తెలియపరుస్తున్నాను. Thank you very much sir. అలాగే పేరెంట్స్ విషయంలో కానీ, డ్యూటీస్ విషయంలో కానీ, ఏ ఆపద వచ్చినా సరే ముందు ఉండి మీకు మీకు ఏం కావాలో సదుపాయం కావాలని మీరు రెస్ట్ తీసుకోండి, ముందు షిఫ్ట్ వేద్దాం, అలాగే రెండు మూడు షిఫ్ట్లు వేద్దామని చెప్పేసి చేసి అందరికీ ఈ మంత్లీ సెలవులు కల్పించి వెల్ఫేర్ ఫండ్ని కొంచెం ఇచ్చేసి ఎలాగోలాగ మనం చేద్దామని చెప్పేసి దాన్ని మోటివేట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ రకంగానే సేవలు మనం ఉపయోగించుకుని మనకు కూడా ఎంత హ్యాపీగా ఉంది. అందరూ ఈ ఇంతమంది స్టార్ ఆఫీసర్స్ని ఈ మధ్యకాలం నేను చూడలేదు. నేను ఎప్పుడో రెండు వేల నాలుగులోని నేను ప్లటూన్ కమాండర్, రెండు వేల పదకొండులో కంపెనీ కమాండర్ అయ్యాను. మళ్ళీ పదకొండు సంవత్సరాల తర్వాత కానీ టెస్ట్ కండక్ట్ చేయలేదు. ఇప్పుడు ఇంచుమించు దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి కంపెనీ కమాండర్ నేను ఉండిపోయాను. ఆ? ఇప్పుడు అందరు నాతో పాటు ఒక మంచి ఇద్దరు ప్లటూన్ కమాండర్స్ కంపెనీ కమాండర్స్ అయ్యారు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకొక పదిహేను మంది ప్లటూన్ కమాండర్స్ అయ్యారు. ఇంకా టెస్టులు, ఇంకా ర్యాంక్ హోల్డర్స్ ఖాళీగా ఉన్నాయి. ఇంకా మీరు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి మరింత మంది ప్రమోషన్ తీసుకొని అందరూ ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. మీకు.
సెక్షన్ కమాండరు, సెక్షన్ కమాండర్ నుంచి సార్ మన కోటిబాబు ఆర్ఐ గారు, డాక్టర్ కోటిబాబు ఆర్ఐ గారు వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలకు నాకు వచ్చిందండి ప్లటూన్ కమాండర్. అప్పటి నుంచి కూడా మనం అంటే గొప్ప అభిమానం. అభిమానమే విశాఖపట్నంలో ఒక హోంగార్డు విజయనగరంలో పాపం ఇలా హెల్త్ బాగోక విజయనగరం తీసుకొస్తే సారు మన ఆర్ఐ గారు కోటిబాబు సారు బెంగళూరులో ఉన్నారు సెలవులో సెలవులో బెంగళూరులో ఉండి సెలవులో ఉన్న సారు ఫోన్ చేసి అర్జెంటుగా వెళ్ళండి, సిపి గారు పలానా వ్యక్తిని తీసుకొచ్చి కేజీహెచ్కి వెళ్ళారు, మన ఆఫీస్ తరపు నుంచి ఎవరైనా వెళ్ళండి అర్జెంటుగా అర్జెంటుగా మన రైటర్ గారు చెప్తే, సార్ నేనున్నాను సార్, నేను నేను వెళ్తున్నాను సార్ అని చెప్పి సారు అక్కడి నుంచి నాకు ఎనీ టైము గంట గంటకి ఫోన్ చేసి ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి మూడు రోజులు మాకు సర్వేలెన్స్ పెట్టారు సార్. ఇది నిజంగా ఇలాగ చేసిన ఆర్ఐ గారిని ఎక్కడా నేను చూడలేదు. ఇంత పట్టించుకొని, ఇంత హోమ్ గార్డ్స్ కోసం పట్టించుకొని, ఇంత దగ్గరుండి తీసుకెళ్లి తీరా ఆయన కాలం చెల్లిపోయాడు. కాలం చెల్లిపోయిన తర్వాత కూడా మనల్ని మోటివేట్ చేసి మనల్ని ముందు పంపించి సార్ కూడా అక్కడే వచ్చి కూర్చున్నారు బాడీ దగ్గర. ఇది రికార్డ్ అండి, నిజంగా ఇది రికార్డ్. తర్వాత ఈ ఇరవై సంవత్సరాల్లో లేని టెస్ట్లో సార్ వచ్చిన తర్వాత పాత కమాండెంట్ గారు, రిటైర్ అయిపోయిన కమాండెంట్ గారిని సిపి గారి దగ్గరికి వెళ్ళి నేను చేయిస్తాను, నేను చేయిస్తాను, నేను మీకు ఆర్ఐగా ఉన్నంత వరకు నేను మీకు ఏం కావాలో నేను చేయిస్తాను, నా చేతిలో ఉన్నది నేను ఆఫీసుల దృష్టికి తీసుకెళ్తాను, ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళి నేను చేయిస్తానని చెప్పి last year sir first play టెస్ట్లు పెట్టించారు. ఇది అప్సియేట్. మళ్ళా ఇంత గట్స్ ఉన్న ఆర్ఐ గారిని ఎక్కడా నేను చూడలేదు. వన్ ఇయర్ తిరిగింది, మళ్ళా టెస్ట్లు పెట్టించారు. అది గ్రేట్.
గ్రేట్. ఆ గ్రేట్నెస్ ఎవరికి రాదు సార్. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. నిజంగా ఇంతటి మాకు ఇప్పుడు కూడా మా వెల్ఫేర్ కోసం మాకు మీ వంతు సాయం చేసి మమ్మల్ని అందరూ మీ బిడ్డల్లా చూసుకుంటున్నారు కాబట్టి నిజంగా కోటిబాబు సార్కి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
గౌరవ ఆర్ఐ హోంగార్డ్స్ కోటిబాబు సార్కి, ఇక్కడ ఈరోజు కార్యక్రమంలో లేరు మన కమాండెంట్ గారు ఏ జోషి సార్ గారికి, అదేవిధంగా డిఎస్పి గారు ఏ రాఘవేంద్రరావు సార్కి మా మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రాఘవేంద్ర
అదేవిధంగా ఆర్ఐ కోటిబాబు సారు ఎప్పుడూ కూడా మాకు ఎల్లవేళ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మా యోగక్షేమాలు తెలియజేసుకొని ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ మాకు నిరంతరం కూడా హోంగార్డ్స్ గురించి కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ శ్రీ కోటి కోటిబాబు సార్ మాత్రమే అని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హోంగార్డ్స్ తాలూకా ఎప్పుడైనా సరే వాళ్ళు హాస్పిటల్ పాలైనప్పుడు వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించడంలో ఎన్సిఓస్ అందరినీ కూడా ఎలక్ట్ చేసి మా మాకు యోగక్షేమాలు తెలుసుకోవడంలో ఫస్ట్ ఇప్పటి వరకు కూడా మేము ఎవరిని చూడలేదు.
సర్వీస్.
అది కేవలం డాక్టర్ కోటిబాబు సార్ వారి వల్లే సాధ్యమైంది. ఇది మాత్రం గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. అదేవిధంగా పదిహేను మంది ఈ రోజు ప్లేటూన్ కమాండర్లుగా, ఇద్దరు కంపెనీ కమాండర్లుగా అయ్యారంటే అది కేవలం ఆ ఘనత ఒక్క డాక్టర్ కోటిబాబు సార్కి మాత్రమే సాధ్యమని చెప్పేసి సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you, ధన్యవాదాలు.
గౌరవనీయులైన గౌరవనీయులైన కమిషనర్ సార్కి, అలాగే హోంగార్డ్ యూనిట్ డాక్టర్ కోటిబాబు సార్కి మా హోంగార్డ్ యూనిట్ తరఫున కృతజ్ఞతలు. ఇప్పటి వరకు చాలా మంది కమాండర్స్, ప్లటూన్ కమాండర్స్ మాట్లాడారు. చాలా విషయాలు చాలా బాగా చెప్పారు. కానీ ఇంకా సార్ గురించి చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. సారు నాకు తెలిసి నేను వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. నేను ఇదే ఫస్ట్ టైం ప్రమోషన్ వెంట వెంటనే తీసుకున్నాను సార్ ఆధ్వర్యంలోనే. అలాగే సార్ చేసేది ఏంటంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఎవరికైనా హెల్త్ బాగోలేనప్పుడు, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయినప్పుడు వెంటనే సార్ ఎంత బాగా రెస్పాండ్ అవుతున్నారో నేను ఆ విషయంలో సార్కి ఎప్పుడు కృతజ్ఞతగా ఉన్నాను సార్. అలాగే మా హోంగార్డ్స్ కూడా అందరికీ వెల్ఫేర్ ఈ రోజు శ్రీ గౌరవనీయులైన సిపి గారు హోంగార్డ్స్తో ఇంత అభిమానంగా ఉన్నారంటే దానికి కారణం కూడా మన కోటిబాబు సార్.
చివరిగా చివరిగా సిటీ చేసుకున్న పుణ్యమో తెలియదు, లేదా ఆర్ఐగా నేను చేసుకున్న పుణ్యమో తెలియదు, కానీ నేను పనిచేస్తున్న చోట్లల్లా మంచి మంచి ఆఫీసర్స్, మళ్ళా విలువలు కలిగిన నైతిక విలువలు కలిగిన ఆఫీసర్స్తోనే పనిచేశాను.
చిన్న ఇలా పక్కన పెట్టండి అలా మొత్తం కనిపిస్తుంది.
అందులో ముఖ్యంగా చంద్రబాబు సార్, ఆయన ప్రజెంట్ అడిషనల్ ఎస్పీ ట్రాన్స్ఫర్లో ఉన్నారు, కమాండెంట్గా డిఎస్పీగా పనిచేశారు. అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర పనిచేశాను.
అవసరమైనప్పుడు ఆయనతో పోరాటం కూడా చేశాను నేను. కానీ గొప్ప ఆఫీసర్ అయినా ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.
Thank you sir. నిజంగా సార్.
అదేవిధంగా చంద్రమౌళి సార్, రిటైర్డ్ కమాండెంట్ గారు నంద్యాలలో ఉన్నారు సార్, మహానుభావుడు, ఇప్పుడు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నాడు. ఆయన దగ్గర పనిచేసి కొన్ని విలువలు నేర్చుకున్నాను నేను ఆధ్యాత్మిక సంబంధించిన. ఆయన కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకున్నాను. తదుపరి రామ్మోహన్ సార్, ఆయన దగ్గర కొద్దిపాటి మాత్రమే చేసుకున్నాగా ఆయన గురించి అందరికీ తెలుసు, ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నా. తదుపరి మనకి ఇప్పుడు కమాండెంట్గా వచ్చారు జోషి సార్. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏఆర్ విభాగంలో ఆఫీసర్స్ ఆర్ఎస్ఎస్ దగ్గర నుంచి పై అధికారుల వరకు అజాత శత్రువుగా ఎవరైనా ఉన్నారు అంటే చాలా కష్టం. ప్రస్తుత సాంకేతిక యుగంలో శత్రువు లేకుండా ఉండడం చాలా కష్టం. అటువంటి గొప్ప ఆఫీసర్ మన కమాండెంట్గా రావడం జోషి సార్ నిజంగా అది మనందరం చేసుకున్న అదృష్టం. ముఖ్యంగా మన అందరికీ వైజాగ్ సిటీ పబ్లిక్ ప్రజలకి, పోలీస్ సిబ్బందికి గుండె చప్పుడు గౌరవ సిపి గారు Shankhabrata Bagchi I P S, additional district magistrate. మరి వారితో డీల్ చేయడం అంటే మామూలు వ్యవహారం కనుక కాదు. అటువంటి వ్యక్తి దగ్గర, అటువంటి గొప్ప వ్యక్తి దగ్గర సుమారు సంవత్సరంన్నర నుంచి నేను పనిచేస్తున్నానంటే మీరందరూ సహాయ సహకారాలు అందించబట్టికి హోంగార్డ్స్ శక్తి సామర్థ్యాలు ఏటో ప్రతి పోలీస్ స్టేషన్లోనూ తెలుసు, ప్రతి కంప్యూటర్ సెక్షన్లోనూ తెలుసు, ప్రతి సిపి ఆఫీసులోనూ తెలుసు, క్రైమ్ డిటెక్షన్లో తెలుసు, ట్రాఫిక్ రెగ్యులేషన్లో మీరు చేస్తున్న కృషి ఫలితము, మీరు చేస్తున్న డ్యూటీ మైండ్ డెడికేషన్తోనే నాకు ఈ పేరు వచ్చింది తప్పించి స్వతహాగా నాకు నా పని నేను చేసుకుంటూ పోతా ఉన్నాను. మనం అనుకుంటూ ఉంటున్నాం సమాజంలో ఎవరో ఒకరు మనం గుర్తిస్తూ ఉంటారు. ఆ గుర్తింపే మీ అందరి ఆశీస్సులు, అభిమానాలు. ఎప్పటి నుంచి ఇక్కడ నేను ఉండినా, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయినా లేదా రిటైర్మెంట్ అయినా ఎప్పటికీ నేను మీకు ఆ బార్డర్లోనే ఉంటాను. నేను ఎప్పటికీ మిమ్మల్ని నేను గుర్తుపెట్టుకుంటాను. రిటైర్ అయిపోయినా సరే మీరు కూడా మనం ఒక కుటుంబ సభ్యుల కింద రాబోయే రోజుల్లో ఇంకా ముందుకి వెళ్ళి ఒక మంచి సమాజాన్ని తోడ్పాటు కోసం మంచి సమాజంలో ఒక గౌరవప్రదమైన సభ్యులుగా మనం కూడా అందరం ఉండాలని కోరుకుంటూ శ్రీ స్వామి గారికి నమస్కారంతో కార్యక్రమం.
వైజాగ్ సీటీ హోం గార్డ్స్కి మన ప్రియతమ సిపి గారు శ్రీ శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ సార్కి కూడా ప్రమోషన్ వచ్చింది డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా. వారి ఆధ్వర్యంలో వైజాగ్ సిటీలో పనిచేస్తున్న మన హోంగార్డ్ సిబ్బంది సుమారుగా వెయ్యి ముప్పై మందికి సార్ వచ్చిన తర్వాత ఇదివరకు గత పదమూడు సంవత్సరాల నుంచి మన హోంగార్డ్ సిబ్బందికి ఎటువంటి ప్రమోషన్స్, హానరరీ టైటిల్స్ లేని కారణంగా సిపి గారి దృష్టిలో పెట్టిన వెంటనే ఒక వన్ ఇయర్ ముందు సుమారుగా ఇరవై ఐదు మందికి, అదేవిధంగా ఈ రోజు ఇరవై ఐదు మంది నూతనంగా టోటల్గా యాభై మందికి ప్రమోషన్స్ ఇచ్చి మన హోమ్ గార్డ్స్ మీద ఉన్న ప్రేమని సారు ఏడీజీపీ హోమ్ గార్డ్స్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు హోమ్ గార్డ్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి మన యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టి మనల్ని ముందుకు ప్రోత్సహించినందుకు ముఖ్యంగా మన గౌరవ సిపి గారికి మనసా వాచా కర్మేణ నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మన వైజాగ్ సిటీ ఆఫీసర్స్ డీసీపీ సార్స్ కానీ, ఏసీపీ సార్స్ కానీ, ఇన్స్పెక్టర్ ఎస్ఎస్ఓలు కానీ హోమ్ గార్డ్స్ లేనిదే మేము ఉద్యోగం చేయలేము. ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక ముగ్గురు నలుగురు పోలీస్ కానిస్టేబుల్ పనిని ఒక హోమ్ గార్డ్స్ సమర్థవంతంగా చేయగలరు. ఎందుకంటే అంతా యువకులు యువరక్తంతో ఉంది, మెన్ షార్టేజ్ ఉందని పదే పదే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ సిటీ హోంగార్డ్స్ అన్నింటిలో కూడా మనం ఫస్ట్ ఉన్నాము. దానికి మన సిపి గారు వచ్చిన తర్వాత మనం గుర్తించి యాభై మందికి ప్రమోషన్స్తో పాటు నూతన సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఫస్ట్ వీక్లోనే మీ అందరికీ పోలీస్ అధికారులు, పోలీస్ కానిస్టేబుల్తో సమానంగా మీకు, మీ ఫ్యామిలీకి, కుటుంబ సభ్యులకి పదిహేను లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ జీవితాంతం మీరు రిటైర్ అయినా సరే మీకు లైఫ్ లాంగ్ కొన ఊపిరి వరకు కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందే విధంగా, అది కూడా కొత్త సంవత్సరం సందర్భంగా మొట్టమొదటి లక్ష్యం అది అని ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా.